పోతున్నావా?
రేపు గురుద్వారా కాళ్ళు లాగుతున్నాయి జువ్వు అని.
కూర్చో కూర్చో.
వెనక బ్రో, అది కూలింగ్ ప్యానల్ బ్యాక్ సైడ్ది.
కూలింగ్
మరి లేకపోతే ఈ వేడికి మామూలుగా ఉండదు.
సెల్లు పోతాయి.
అదే మామూలుగా తీస్తేనే హీట్ ఎక్కిద్ది.
చేయటం పడుతుంది, చేయటం పడుతుంది. పవర్ బ్యాంక్ ఛార్జింగ్ అడిగాను. పవర్ బ్యాంక్ వాడు ఏదైనా గుడి రూమ్లో ఉంటే బాగుంటుంది. ఏం అర్థం కావడం లేదు. పబ్లిక్
ఈ యొక్క సీనియర్ విభాగానికి ఏడవ బహుమతిగా 5,116 రూపాయలు స్వాగతం చేసిన వారు ఎస్ఎస్ టెంట్ హౌస్ కొత్త వెంకటరెడ్డి, మెట్టు వెంకటనారాయణ రెడ్డి గద్దారి వారు అందుబాటులోకి రావాలి.
అయ్యేది అంత మరి దూరం. ఈరోజు ఇన్ని చోట్ల నేను నాకు ఎవరు చూడ.
దగ్గుల శ్రీనివాసరెడ్డి నీటి సంఘం అధ్యక్షులు అందుబాటులోకి రావాలి. ఈ యొక్క సీనియర్ విభాగానికి 7వ బహుమతిగా 5,116 రూపాయలు స్వాగతం చేసిన వారు ఎస్ఎస్ టెంట్ హౌస్ గొట్ట వెంకటరెడ్డి, మెట్టు వెంకటనారాయణ అందుబాటులోకి రావాలి. వారిని సన్మానించడానికి దగ్గుల శ్రీనివాసరెడ్డి నీటి సంఘం అధ్యక్షులు అందుబాటులోకి రావాలి. మార్కాపురం DSR vice.
కొడుకా?
SS tent house Kotta Venkatareddy, Mettu Venkatanarayana రెడ్డిని నీటి సంఘం అధ్యక్షులు మెట్టు శ్రీనివాసరెడ్డి గారు సన్మానిస్తా ఉన్నారు. ఒక్కసారి ఘనమైన క్లాస్ గట్టిగా. ఓకే, గత యజమాని కొట్ట వెంకటరెడ్డి, మెట్టు వెంకటనారాయణ సన్మానించవరకు వస్తున్నాము అన్న. అది కాదు, వారిద్దరు
ఆడ అప్పుడే అప్డేట్ కాదు
కామెంట్స్ కామెంట్లు వస్తూనే ఉన్నాయి. ఫస్ట్ ప్రైజ్ 60,000.
సీనియర్ విభాగానికి 7వ బహుమతిగా 5,000 రూపాయలు స్వాగతం చేసిన వారు ఎస్ఎస్ టెంట్ హౌస్ గొట్ట వెంకటరెడ్డి, మెట్టు వెంకటనారాయణ రెడ్డి గారు గత యజమాని శాలువాతో సన్మానించి మెమోటో బహుకరిస్తా ఉన్నారు. ఒక్కసారి ఘనమైన క్లాస్ గట్టిగా.
ఇన్స్పిరేషన్ వస్తుంది మనకు చూడటానికి. ఇది ఒక్కటి చూడు, ఇన్స్పిరేషన్ వస్తుంది.
ఏం లేవా?
5 లైకులు.
స్టార్ట్ అవుతుంది.
వచ్చి ఎమ్మటే అక్క 5 నిమిషాలలో కదిలిద్దామని లేటుగా
గేమ్
బ్రేక్ లేదు
జై శ్రీరామ్. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bull Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
అని కాదు,
బుడ్డది బజరంగి గత నామకరణం.
2 అడుగులు
ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాగతం చేసిన వారు వెన్నా వెంకిరెడ్డి ఆకాశమ్మ గారి కుమారుడు ఎన్నా బోరెడ్డి వారి సత్యమణ తిరుపతమ్మ మల్లవార వారి చేతుల మీదుగా ప్రదర్శన కొనసాగుతున్న బండను స్వాగతం చేయడం జరిగింది. మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లలో పూర్తి చేసుకొని 7వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. 7 వార్తల 7 ఆ తదుపరి శ్రీ బుడిచల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో దిన్ని నక్షత్రారెడ్డి గారు, బుడిచల్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా జత సిద్ధంగా రావాలని కూడా. టైం స్కోర్ రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. 6వ స్థానానికి 25 సెకండ్లు ముందంజ కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bull Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. అన్నా మొదటి బహుమతిగా 60,116 రూపాయలు శ్రీ శ్రవణి హాస్పిటల్ అధినేత్రి శ్రీమతి చప్పలి కనకదుర్గ వైభవ్ కిషోర్ శేఖర్ రెడ్డి గారు. రెండవ బహుమతి గోగోపల్లి శివరామకృష్ణారెడ్డి గారు, కాంట్రాక్టర్ సన్నా సుబ్బారెడ్డి పెద్దారెడ్డి. మూడవ బహుమతి శ్రీ గొరమారి శ్రీనివాసరెడ్డి గారు, మార్కాపురం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సన్నా వెంకట స్వామిరెడ్డి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం మాజీ ధర్మకర్త తూర్పు వీధి మార్కాపురం మరియు శ్రీ గుంటక పాపిరెడ్డి గారు తూర్పు వీధి మార్కాపురం వారు సంయుక్తంగా మూడవ బహుమతిగా. మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి.
వేరే వాళ్ళ పేరు పెట్టినారా స్వామి? ఏందో
నాలుగవ బహుమతిగా 20,116 రూపాయలు లోచన్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ పంజారెడ్డి, డాక్టర్ శ్వేత ఇంద్రనగర్ మార్కాపురం. ఐదవ బహుమతి 10,116 రూపాయలు బొరిగొండ గంగయ్య సన్నా కోటయ్య నిగ్రంపల్లి.
ఆడికి రా బైక్ ఏం పోతుంది, బైక్ ఏం పోతుంది ఆడికి.
లాస్ట్ దానా చూసుకుంటారు చూడు.
అన్నా.
లాస్ట్ దానా ఇది పిల్లలాగా ఉండరు కూర్చోవడమే. అలసిపోయిన అంట పాపం చూడు, అంతా ముందుకు వచ్చి నిలబడలేక.
నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. బుడ్డది బజరంగి అనే జత నామకరణం. ఆరో బహుమతిగా 5,116 రూపాయలు శ్రీ మారంరెడ్డి వెంకటరెడ్డి సన్నాఫ్ వెంకటనారాయణ రెడ్డి బైడిపాడు వారు 5,116 రూపాయలు స్పాన్సర్ చేశారు. అలాగే ఏడో బహుమతిగా ఎస్ఎస్ ట్రేడర్స్ టెంట్ హౌస్ కొత్త వెంకటరెడ్డి మెట్టు వెంకటనారాయణ రెడ్డి. ఐదో రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
శ్రీ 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 సమర్థ సద్గురు అవధూత కాసిరెడ్డి నారాయణ స్వాముల వారి 30వ వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతు సంబరాల్లో భాగంగా రైతులకి పురాణంకితమవుతూ ఈ రోజు రైతు సంబరాల సీనియర్ విభాగానికి వేదికగా 9వ జత పోటీలు కొనసాగుతున్నది.
ఏమొచ్చిన నీకు?
టైం స్కోరులు.
ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bull Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నది. బుడ్డది బజరంగి అనే జతతో
ఏడో
నీకు సమయం 5 నిమిషాలు మాత్రమే.
పడికెడుతూ పడికెడుతూ ఆ దరికి పక్కన తీసుకో, పక్కన నడుచుతుంది.
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, వరద సారీ బుడ్డది బజరంగి అనే జతతో పోటీలు కొనసాగుతున్నవి. నీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే.
అన్న గురిజాల డైరెక్ట్ గురిజాల.
నీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే. శ్రీ బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో సింగి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. జత రావాలా? నీకు సమయం 1 నిమిషం మాత్రమే. 40 సెకండ్లు.
30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5. సమయం పూర్తయింది.
మీరు ఎప్పుడు వచ్చారు? నాకు అలవాటు.
డ్రాలో 9వ జతగా శ్రీ బల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లిపుర గ్రామం, బల్లిపురం మండలం, బాపట్ల జిల్లా వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 200 కోటి పొడవులు 8 రౌండ్లు తిరిగి 9వ రౌండ్ 5 అడుగుల 8 ఇంచుల దూరం లాగి ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేదు.